భీమారం మండల కేంద్రంలో భీమారం మండల అధ్యక్షుడు కోర్లకుంట శంకర్, అలాగే మండల ప్రధాన కార్యదర్శి మాడెం శ్రీనివాసు, నేను మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రైతుల పక్షాన మేము రైతులకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఇవ్వడం లేదు. ఎలక్షన్ ముందు ఏమని చెప్పిందంటే వడ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు, ఇవ్వలేదు. ప్లస్ తర్వాత రైతు రుణమాఫీ 2 లక్షలు కూడా ఇస్తామని చెప్పిండ్రు, ఇవ్వలేదు. అంటే అవసరం కొరకు లేని హామీలన్నీ చెప్పి రైతులను మోసం చేస్తున్న గవర్నమెంటు దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. రైతులను చాలా మోసం చేస్తున్న గవర్నమెంటు వాళ్ళ అధికారం కొరకే ఈ హామీలన్నీ ఇచ్చి గద్దెనెక్కి కూర్చున్నారు. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఖచ్చితంగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నామని. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు భీమారం మండల కేంద్రంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ గారు, అదేవిధంగా చెన్నూరు అసెంబ్లీ కంటెస్టెంట్ అభ్యర్థి జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ అన్న గారి పిలుపు మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల ముందు రైతులందరికీ పండించిన పంటకు 500 బోనస్ ఇస్తామని చెప్పారో దానిని ఈరోజు కేవలం సన్నవడ్లకే ఇస్తానని చెప్పడం రైతులకు అన్యాయమని చెప్తూ దీనిని సన్నవడ్లకే కాకుండా పండించిన ప్రతి పంటకు దొడ్లు వడ్లకు కూడా 500 బోనస్ ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున భీమారం మండల నాయకులందరూ రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నాం. దీనిని సన్నవడ్లకే పరిమితం చేస్తే దొడ్ల వడ్లకు ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.